kamareddy మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియ మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలోని శానిటేషన్ వర్కర్స్, వాటర్ సెక్షన్ వర్కర్స్ వాళ్ళందరూ కూడా సంబరాలు చేసుకోవడం జరుగుతుందని, గత నాలుగు సంవత్సరాలు ఆరు నెలల నుండి కూడా పిఎఫ్, ఈఎస్ఐ ఈఎస్ఐ పెండింగ్ లో ఉండేదని, అటు విషయాన్ని ప్రభుత్వం సలహాదారు షబీర్ అలీ, సీఎం రేవంత్ రెడ్డి వారి యొక్క సహకారంతో గత నాలుగు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న నాలుగు కోట్ల యాభై లక్షలు పిఎఫ్, ఈఎస్ఐ అన్ని క్లియర్ చేయడం జరిగిందని, ప్రతి నెల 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 కార్మికుల వేతనం కొరకు ఇబ్బందులు పడవద్దు అనే ఉద్దేశంతో ఐదు కోట్ల రూపాయలను వాళ్ళ అకౌంట్లలో పెట్టడం జరిగిందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ కూడా కార్మికులకు అండగా ఉంటుందని తెలిపారు. నిత్యం ప్రతిరోజు పనిచేసే కార్మికులకు న్యాయం చేయడం జరిగిందని, అందుకే కార్మికులు సంబరాలు చేసుకుంటున్నారని తెలిపారు.
జిందాబాద్ చైర్పర్సన్ మేడం, జిందాబాద్ చైర్పర్సన్ మేడం, జిందాబాద్ చైర్పర్సన్ మేడం. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు చైర్మన్ మేడం. అమ్మా మధ్యలో కలిసారు.
మరి kamareddyలో మన శానిటేషన్ వర్కర్స్ అందరు కూడా, వాటర్ సెక్షన్ సంబంధించిన వాళ్ళు, శానిటేషన్ వాళ్ళు అందరు కూడా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా ఈఎస్ఐ, ఈపీఎఫ్ అనేది పెండింగ్ ఉండడంతో ఆ ఇప్పటి వరకు కూడా ఫోర్ అండ్ హాఫ్ క్రోర్స్ తోటి అన్ని కూడా క్లియర్ చేయడం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే ప్రభుత్వ సలహాదారులు షబ్బీర్ అలీ సార్ గారి యొక్క సపోర్ట్ వల్ల ఈరోజు వాళ్ళ ఈఎఫ్, ఈఎస్, ఈ పిఎఫ్ అండ్ ఈఎస్ఐ అన్ని కూడా క్లియర్ అవ్వడం జరిగింది. మరి వాళ్ళ కోసము మా పదవీ కాలం కూడా ఈ ట్వంటీ సెవెంత్ రోజు ముగిస్తుంది కాబట్టి వాళ్ళకి మనము ముందుగానే ఈ నెల నెల జీతము కరెక్ట్ గా రావాలి అని చెప్పేసి ఫైవ్ క్రోర్స్ కూడా మనం వాళ్ళ కోసము అకౌంట్ లో పెట్టడం జరిగింది.
కా- కార్మికులందరికీ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రోజులు కూడా ఎప్పుడు కూడా కార్మికుల కోసం కృషి చేస్తుంది, కార్మి కార్మికులందరికీ కూడా అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రతి ఒక్క కార్మికులకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you so much.